మన పూర్వీకుల కోసం చేసే శ్రద్ధ పూజకు ప్రత్యేకమైన రోజు తెలుసా? అదే సర్వ పితృ అమావాస్య. ఈసారి సెప్టెంబర్ 20, 21న వస్తుంది. హలో ఫ్రెండ్స్, మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం 2025లో వచ్చే సర్వ పితృ అమావాస్య ప్రాధాన్యం, తేదీలు, ఈ రోజు చేయవలసిన పూజలు, నమ్మకాల గురించి తెలుసుకుందాం. సర్వ పితృ అమావాస్య అంటే ఏమిటి? భాద్రపద మాసం అమావాస్యను సర్వ పితృ అమావాస్య అని అంటారు. పితృపక్షం ముగిసే చివరి రోజు ఇదే. ఆ రోజున పూర్వీకుల కోసం చేసే శ్రద్ధ, తర్పణం చాలా ముఖ్యమైనవని శాస్త్రాలు చెప్తున్నాయి. 2025లో ఎప్పుడు వస్తుంది? ఈసారి సర్వ పితృ అమావాస్య సెప్టెంబర్ 20, 21 తేదీల్లో వస్తుంది. తిథి ప్రారంభం సెప్టెంబర్ 20న రాత్రి ప్రారంభమవుతుంది. తిథి ముగింపు సెప్టెంబర్ 21న సాయంత్రం ముగుస్తుంది. కాబట్టి ఎక్కువ మంది 21 సెప్టెంబర్నే ప్రధాన పూజా దినంగా పాటిస్తారు. ఈ రోజు చేసే ముఖ్యమైన కార్యక్రమాలు: గంగా నది లేదా ఇంటి వద్ద తర్పణం చేయడం, పూర్వీకుల కోసం పిండ ప్రదానం చేయడం, పేదలకు, బ్రాహ్మణులకు అన్నదానం చేయడం, పక్షులు, జంతువులకు ఆహారం పెట్టడం. సర్వ పితృ అమావాస్య రోజున తర్పణం చేస్తే పితృదేవతలు సంతోషించి ఆశీర్వదిస్తారని నమ్మకం. ఇంట్లో శాంతి, సౌభాగ్యం, సుఖం పెరుగుతాయని పెద్దలు చెప్తారు. పితృపక్షంలో ఏ రోజున శ్రద్ధ చేయలేకపోయినా సర్వ పితృ అమావాస్య రోజున చేస్తే అన్ని పితృదేవతలు సంతృప్తి చెందుతారు అని శాస్త్రం చెబుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో సర్వ పితృ అమావాస్య 2025 గురించి తెలుసుకున్నాం. మీరు కూడా మీ పూర్వీకుల కోసం తప్పక పూజలు చేయండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక సాంప్రదాయ విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్కి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోలు మిస్ కాకుండా బెల్ ఐకాన్ కూడా నొక్కండి.